హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూర్వం మహిళలు తెల్లవారక ముందే నిద్రలేచి వాకిళ్ళ వెంట పడేవారు. అప్పట్లో ప్రతి ఇంటి ముందర ఇల్లంతా వాకిలి ఉండేది. మహిళలందరూ ఒకే సమయంలో వరుసగా ఉండి ఇళ్ల ముందు చీపురుతో తుడుస్తూ ఉంటే ఒక రకమైన సంగీతం వినపడేది. వాకిలి ఉడవడానికి ఒక చీపురు, ఇంటి లోపల ఉడవడానికి ఒక చీపురు సపరేట్గా ఉండేవి. స్నానాల గదికి వేరుగా చీపురు కట్టలు ఉంచుకునేవారు. అంటే ఒక్కో ఇంటికి నాలుగు లేదా ఐదు చీపుర్లు ఉండేవి. చీపురు కట్టల సీజన్ వచ్చిందంటే ఒక్కో ఇంటిలో పదుల సంఖ్యలో చీపురు కట్టలను జమ చేసుకుని పెట్టుకునేవారు. మహిళలు తెల్లవారక ముందే చీపురు కట్టతో అటు ఇటు వాకిళ్ళు ఉడుస్తూ ఉంటే వ్యాయామం కన్నా ఎక్కువ మేలు శరీరానికి జరిగేది. ఇప్పుడు ఇళ్లలోకి పొడవైన చీపుర్లు, వ్యాక్యూమ్ క్లీనర్లు వచ్చిన తర్వాత మహిళలు ఎటువంటి శ్రమ లేకుండా ఇంటిని ఉడుస్తూ ఉన్నారు. దాని వలన శారీరక వ్యాయామం తగ్గిపోయింది. గ్రామీణ ప్రాంతాలలో మాత్రం చీపురుని ఇప్పటికీ గొప్పగానే చూస్తూ ఉంటారు, తగిన గుర్తింపు ఇస్తారు. ఆడపిల్ల రజస్వల అయినప్పుడు ఇంటి గడప వద్ద చీపురుని ఉంచే సాంప్రదాయం ఇంకా కొన్ని ప్రాంతాలలో నడుస్తూ ఉంది. ప్రసూతి అయినప్పుడు కూడా, అంటే ప్రసవించినప్పుడు కూడా చీపురు కట్టను గడప దగ్గర ఉంచుతారు. అంటే చీపురును ఇల్లు వాకిలి తుడిచే సాధనంగానే కాకుండా ఒక దేవతగా భావిస్తూ ఉంటారు మన పెద్దలు. చీపురు కుటుంబంలో ఒక భాగంగా ఉంచేశారు. ఆధునిక చీపురు వచ్చిన తరువాత చీపురు కట్టలు మూలకు పడ్డాయనే చెప్పుకోవాలి. అక్కడక్కడ చీపురు కట్టలు దొరుకుతున్నా సరే వాటిని వాడడానికి మహిళలు ఆసక్తి చూపించడం లేదు. ఇంట్లో, ఆఫీసుల్లో, ఇక్కడ అక్కడ అని తేడా లేకుండా అన్ని చోట్ల చీపురును వాడటం భారతీయులకు అలవాటు. చీపురును పవిత్రంగా చూసుకోవాలి. త్రయోదశి రోజున చీపురును కొనడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చీపురును లక్ష్మీదేవితో సమానంగా చూసే సాంప్రదాయం మనది. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి, శుభ్రత ఇష్టం. అందుకే మన పెద్దల కాలం నుంచి చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ వస్తూ ఉన్నాం. మన శాస్త్రం ప్రకారం చీపురు విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే జీవితంలో మంచి పుర అభివృద్ధి ఉంటుంది. చీపురుతో లింక్ అయి ఉన్న విషయాల గురించి చాలామందికి తెలియదు. ఇంట్లో విరిగిన చీపురును వాడకూడదు. ఇది అశుభ సూచకం. ముఖ్యంగా బంగారం, నగలు, డబ్బు ప్రదేశంలో ఆ ప్రదేశానికి దగ్గరలో చీపురును అసలు పెట్టకూడదు. వాయవ్య మూల చీపురుని పెట్టుకోవాలి. చీపురును కొంచెం భాగం నేలకు ఆనించి నిలబెట్టి పెట్టుకుంటే మంచిది. చీకటి పడిన తర్వాత ఇల్లు ఉడవకూడదు. చెత్త చీపురు శని రాహువు యొక్క ఆయుధం కనుక చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శివాయ నమః అనుకుంటే చాలా మంచిది. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షంలో చీపురు కొనకూడదు. అలాగే పర్వదినాలలో, పుట్టినరోజులలో, గ్రహణం ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు కూడా చీపురు కొనకూడదు. శనివారం రోజు కొత్త చీపురును వాడటం మొదలు పెడితే చాలా మంచిది. రాహుకాలంలో వెంటనే శుభ్రం చేయకూడదు. ఉదయం, సాయంత్రం సూర్యుడు ఉదయించే ముందు, సూర్యుడు అస్తమించే ముందు ఇంటిని శుభ్రం చేస్తే అది ఖచ్చితంగా డబ్బులను ఆకర్షిస్తుంది. శాస్త్రాలన్నింటిలోనూ నమ్మి ఈ సూచనలు పాటిస్తే శుభ ఫలితాలు జరుగుతాయి. పెద్దల మాట చద్దన్న మూట అన్నారు కనుక మీరు కూడా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. మహాలక్ష్మి స్వరూపంగా భావించే చీపురు కట్టను ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఇలా చాలా సందేహాలు మనలో చాలామందికి వస్తూనే ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడూ కూడా తప్పులు చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేస్తే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంది. ఎవరైతే చీపురును సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇప్పుడు కాలితో తొక్కకూడదు. వాకిలి ఊడ్చే చీపురు ఎప్పుడు కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువులు పెడితే రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ చీపురు కింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చీపురు మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. మన అందరి ఇళ్లల్లో ఖచ్చితంగా రెండు లేదా మూడు చీపుర్లను వాడుతాము. అయితే ఆ చీపుర్లను వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది అని పండితులు చెబుతున్నారు. లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. గృహ ప్రవేశంలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున కూడా మీరు చీపురుతో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, శనీశ్వరుడికి మరియు రాహువు కూడా చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధం. ఎంతో ప్రసిద్ధి చెందిన చీపురును ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు మిగలదు అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు పేదరికం అనుభవించాల్సి వస్తుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును కాలువలు అంటే ప్రవహించే నీటిలో పడవేస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును, బయట వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురు చెత్త చాట ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు, కసువు ఎత్తే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడే చీపురైనా సరే, బయట వాడే చీపురైనా సరే, ఏ చీపురైనా ఇంట్లో ఒక మూలనే పెడతాము. పెట్టినప్పుడు కూర్చో కింది భాగం కిం మనం పట్టుకొని ఊడ్చే భాగం పైవైపు ఉండాలి. ఇటీవల కాలంలో ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజా గదిలో తెలియక చీపురు వాడారు, ఇప్పుడు తెలుసుకున్నారు కదా, కాబట్టి సాధ్యమైనంత వరకు పూజా గదిని క్లాత్తో శుభ్రం చేసుకోండి. ఒకసారి ఆ క్లాత్ను తడుపుకోండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజా గదిలో తెలియక చీపురు వాడారు, ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పూజా గదిని క్లాత్తో శుభ్రం చేసుకోండి. డైరెక్టుగా మూలన చీపురు ఒకసారి బయట దులిపి ఆ తర్వాత చీపురును ఇంట్లో మూలన పెట్టుకోవాలి. అలాగే బయట వరండాలో ఊడ్చిన కొబ్బరి చీపురును కొంచెం నీటితో కడిగి ఆ తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్లు ఆరిపోయిన తర్వాత చీపురు ఆరిన తర్వాత ఆ చీపురును ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. అసలు చీపురును తూర్పు వైపు అసలు పెట్టకూడదు, ఈశాన్య గోడకు ఆంచి పెట్టకూడదు. అలాగే ఆగ్నే ఆగ్నేయం వైపు గోడకు ఆనించి చీపురును పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. దీనికి వాస్తు ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, తూర్పు వైపు చీపురును పెట్టకూడదు. పూజా గదిని నిర్మించుకుంటూ ఉంటాము కాబట్టి పూజా మందిరాలు అన్నీ తూర్పు వైపునే ఉంటాయి కాబట్టి తూర్పు వైపు తూర్పు గోడకు చీపురును ఆంచి పెట్టకూడదు. ఆగ్నేయంలో వంటగదులు నిర్మించుకుంటాము. వంటగదిలో చీపురును ఎవరు పెట్టరు, ఎందుకంటే చీపురుకు చాలా చెత్త అంటుంటుంది, బ్యాక్టీరియా వంటివి ఉంటాయి కాబట్టి వంటగదిలో ఎవరు కూడా పెట్టరు. ఆగ్నేయ ఏ వంటగదిలో పెట్టుకోకూడదు చీపురు. ఇకపోతే ఈశాన్యం దిశలో చీపురు పెడితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, అప్పులు భారీగా పెరిగిపోతాయి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి చీపురును తూర్పు, ఆగ్నేయం, ఈశాన్యం మూలలో తప్ప నైరుతి, వాయవ్యము మూలలో పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం చీపురుని ఎక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు, ఆగ్నేయ, ఈశాన్యం మూలలో పెట్టకూడదు. నైరుతి, వాయవ్యం వల్ల పెట్టుకోవచ్చు. అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండే ప్రదేశం, వాయవ్యం అంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండే ప్రదేశం. ఈ నైరుతి వాయవ్యంలో చీపురుని ఎవరికీ కనపడకుండా పెట్టుకోవాలి. చీపురు ఉత్తరానికి మధ్య ఉండే ప్రదేశం. ఈ నైరుతి వాయవ్యంలో చీపురుని ఎవరికీ కనపడకుండా పెట్టాలి. చీపురు ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెడితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. మన హిందూ ధర్మంలో ఇల్లే దేవాలయం అని చెప్పారు. అందుకే ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. చీపురును లక్ష్మీదేవికి డైరెక్ట్ సంబంధం ఉంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఆగమనం జరగాలంటే రాత్రి సమయంలో చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు రెండు యాలకులను చీపురు కింద పెట్టి పడుకోండి.
లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా పెట్టి రాత్రంతా వదిలివేయండి. మరునాడు ఉదయం నిద్రలేవగానే చీపురు కింద ఉంచిన రెండు యాలకులను తీసేసి డస్ట్బిన్లో పడేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. అంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలు కూడా పోతాయి, పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. అలాగే చాలామందికి తెలియక చీపురుతో చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే చీపురుతో పిల్లలను కొడితే లక్ష్మీదేవి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లల్ని కాదు, ఆవులను, కుక్కలను, పిల్లులను కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కొట్టకూడదు, చంపకూడదు అని పండితులు చెబుతున్నారు. కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపడానికి చీపురు అసలు ఉపయోగించకూడదు. ఎందుకంటే చీపురుతో ఇల్లును శుభ్రం చేస్తే, పురుగులను చీపురుతో చంపితే వాటి రక్తం లేదా వాటికి ఉన్న క్రిములు చీపురుకు అంటుకుంటాయి. వాటిని చంపిన చీపురుతో మీరు ఇల్లు ఊడిస్తే ఇల్లంతా బ్యాక్టీరియాతో నిండిపోతుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి చీపురుతో ఏ కీటకాలను చంపకండి. అలాగే పిల్లలను, ఆవులను కూడా కొట్టకండి, కుక్కల్ని కూడా కొట్టకండి. పిల్లల్లో దేవుడు ఉంటాడని మన పెద్దలు అంటూ ఉంటారు. అలాగే ఆవులో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు కొలువుతీరి ఉంటారని పెద్దల మాట. మరి పిల్లలను, ఆవులను చీపురుతో కొడితే వారిని అవమానించిన వారము అవుతాము, వారి కోపానికి గురి అవుతాము. కాబట్టి చీపురుతో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. అలాగే తర్వాత చీపురును నించోపెట్టకుండా పడుకోబెడితే ఇంకా మంచిదే అని పండితులు చెబుతున్నారు. నైరుతి మరియు వాయవ్యంలోనే ఉంచుకోవాలి. ఇలా చీపురును ఇంట్లో ఏ దిక్కులో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది, ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. అలాగే చీపురు విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రం తెలిసిన పండితులు చెబుతున్నారు. కొన్ని వారాలలో, కొన్ని తిథులలో చీపురును కొనకూడదు అని పండితులు కూడా చెబుతున్నారు. మరి అవి ఏ తిథి, ఏ వారంలో తెలుసుకుందాం. శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చేయకూడదు. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు శ్రవణం, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని చెబుతున్నారు వాస్తు నిపుణులు. ఇంటిలో పాడైపోయిన చీపురు సోమవారము, బుధవారము, గురువారము, ఆదివారము మాత్రమే బయటపడేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం వద్ద శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు తర్వాత పడేయాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజా గదిలో ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై లోపే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాలలో మాత్రమే పడుకోబెట్టాలి. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలాగే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. మీరు మర్చిపోయి కిచెన్లో చీపురును పెడితే మీకు ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. ఈ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా చిన్న కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.